సార్ సార్ చూడాలి సార్. గణేష్ సార్, గణేష్ సార్.
Welcome sir, welcome.
అదే.
మన ప్రధాన సార్ ఇండియా చీఫ్. అలాగే
సార్, కొంచెం బ్యాక్. ఓకే ఓకే చూడాలి.
అలాగే ఈ యొక్క రాష్ట్ర స్థాయి కరాటే పోటీలకి కలర్ఫుల్ చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి శ్రీ కింజరాపు ప్రభాకర్ గారికి మా ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ నుండి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు చెన్నై నుండి విచ్చేసినటువంటి మా ఇండియా చీఫ్ శ్రీ పిఆర్ రత్నపాల గారికి మా అసోసియేషన్ సభ్యులు అందరి తరపు నుండి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you sir.
This tournament was conducted to promote youngsters to develop their talents so that they can participate in the upcoming national tournament that will be held in New Delhi. This is to train them up. Around six hundred students are participating today, and uh, they have put up a very good show. And I would like to really congratulate Sensei Ganesh for organizing this tournament in a very exemplary manner. Thank you so much.
National karate ఛాంపియన్షిప్లో సుమారుగా ఆరు జిల్లాల నుంచి రెండు వందల యాభై మంది బాలురు, బాలికలు పార్టిసిపేట్ చేశారు. ఉదయం నుంచి చాలా ఆహ్లాదకరంగా అందరూ పేరెంట్స్ కూడా పిల్లలు తీసుకొచ్చి ఈ మార్షల్ ఆర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి ఆ, వాళ్ళు తీసుకొచ్చినందుకు పేరెంట్స్ ముఖ్యంగా నేను అభినందిస్తున్నాను, పిల్లల్ని ఎంకరేజ్ చేసినందుకు. మరి ఓవరాల్ ఛాంపియన్షిప్ ఈ పోటీల్లో విశాఖపట్నం.
వారికి ఓవరాల్ ఛాంపియన్షిప్ వచ్చింది. అలాగే రెండవ స్థానంలో విజయనగరం జిల్లా వాళ్ళకి వచ్చింది. మూడవ స్థానం అనకాపల్లి జిల్లా వాళ్ళు కైవసం చేసుకున్నారు. ఈ పోటీల్లో ఎవరైతే విజేతలయ్యారో వారందరికీ అభినందిస్తున్నాను. మరి గణేష్ వారి టీం సభ్యులకు కూడా మరి నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి వెనక చాలా కృషి అవసరం. మరి వారి టీం మెంబర్స్ అందరూ చాలా కృషితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నేను ప్రత్యేకంగా వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మరిన్ని కాంపిటీషన్స్ జాతీయ స్థాయిలో వారు కండక్ట్ చేయాలని చెప్పేసి, మంచి మంచి ఈ మార్షల్ ఆర్ట్స్లో మంచి శిక్షణ కలిగిన బాలబాలికలను తయారు చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మొదటిసారి చేయడం అయినా సరే పార్టిసిపేషన్ అన్ని జిల్లాల నుండి కూడా రెండు వందల యాభై మంది వచ్చారండి. రెండు వందల యాభై ఇంటూ రెండు అండి, మొత్తం ఐదు వందల మంది అయ్యారండి. మరి ఉదయం నుంచి కూడా అందరూ ఇన్స్ట్రక్టర్లు అందరూ కూడా ఎంతో సహకరించి ఎక్కడ రిలీఫ్ ఇవ్వకుండా ఇప్పుడు దాకా చేయడం జరిగింది. ఇంకో మూడు ఈవెంట్లు ఉన్నాయి, అవి కూడా ఒక పావు గంటలు అయిపోతాయండి. మరి ఎంత సక్సెస్ చేసిన అందరికీ కూడా మా ధన్యవాదాలండి. అలాగే మరి మద్రాసు నుండి గ్రాండ్ మాస్టర్ ఇచ్చేశారు, మరి ఆయనకి కూడా మా ధన్యవాదాలండి. మరి గణేష్కి ఇలా టోర్నమెంట్ ముందు ముందు ఎన్నో చేయాలని కోర్చు. అలాగే ఓవరాల్ ఛాంపియన్షిప్లో ఫస్ట్ ప్లేస్ విశాఖపట్నంకి వచ్చిందండి, సెకండ్ ప్లేస్ విజయనగరంకి వెళ్తే మూడో ప్లేస్ అనకాపల్లికి వచ్చిందండి. మరి ఓవరాల్ ఛాంపియన్షిప్లు కూడా చాలా పెద్దవి. ఇందులో గెలిచిన వాళ్ళందరూ ఢిల్లీలో నేషనల్ ఉందండి, ఆ నేషనల్ టీమ్కి సెలెక్ట్ అయ్యి ఆ నేషనల్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తాం. Okay, thank you.
మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే కూడా కరాటే నేర్పించడము, ఆ నేర్పించడంతో పాటు దాని మూలాన చాలా ఉపయోగాలు ఉంటాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇది ఒకటే కాకుండా జీవితంలో గెలుపు ఓటములు సమానంగా చూసే తత్వం కూడా ఏర్పడుతుంది. ఏదేమైనా ఈరోజు ఈ కార్యక్రమము కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ శివ శివ గణేష్ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు, దాంతోపాటు నూకరాజు గారు, అట్లాగే దీన్ని గ్రేస్ చేయడం గురించి ఎంతో దూరం నుంచి చెన్నై నుంచి వచ్చిన పిఆర్ రత్నపాల గారికి మీరందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి. అందరికీ గ్రాండ్ మాస్టర్స్ ఉన్నారు ఇక్కడంతా. ఇదంతా కరాటేలో మంచి నైపుణ్యం కలిగిన వారు మాస్టర్స్ అంతా ఇక్కడ ఉన్నారు. వారందరూ వచ్చి వాళ్ళు ఎదురుకుండా మీరు మీరు ప్రైజెస్ తీసుకోవడం అనేది మీ జీవితంలో ఒక ముఖ్య ఘటనగా ఉంటుంది. అట్లాగే చిన్నారులకి తెలియకపోవచ్చు, కానీ కనీసము పెద్దవాళ్ళు ఎవరైతే పిల్లల్ని తీసుకుని వచ్చిన తల్లిదండ్రులకి కూడా గర్వకారణంగా ఉంటుంది. ఈ కరాటేని మాత్రము ఎప్పుడూ కూడా ఇంకా ఉన్నత స్థానాలకి వెళ్ళేటట్టు మీరు పూర్తి ప్రయత్నం చేయవలసిన బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. ఇదివరకు మేము చదువుకునేటప్పుడు ఆ అవకాశం మాకు లేదు. కాబట్టి ఇప్పుడు ఈ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని ట్రైన్ చేసి మంచి అభివృద్ధిలోకి తీసుకురావడానికి చేస్తున్న కృషి, ఇక్కడ డయాస్ పైన ఉన్న మాస్టర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే అ- అట్లాగే ఫ్యూచర్లో కూడా తల్లిదండ్రులు తప్పనిసరిగా మీ పిల్లవాళ్ళని ఎంకరేజ్ చేసి, ఏ విధంగా అయితే ఈ పార్టిసిపేట్ చేస్తున్నారో ఇంకా పెద్ద ఎత్తున మీరు పూర్తి ప్రయత్నం చేయాలి. చదువుతో పాటు కరాటే కూడా ఒక దినచర్యగా ఉంటే అది ఫ్యూచర్లో చాలా ఉపయోగము. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.